నేను నేను ఎవడంటే నీ
హలో బ్రదర్, అసలు నువ్వు ఎవడు అసలు మధ్యలో వచ్చి కొట్టుకున్నానికి వస్తావా?
ఒరే నా బ్ర
నీకే సంబంధం లేక ఫ్యామిలీ దూరం అమ్మాయిని తీసుకోవడం నీకు నువ్వెవడు అసలు?
ఎవరు సంగతి? మధ్యలో వాడు వచ్చిండు, మధ్యలో వాడు వచ్చిండు, వాడు వచ్చిండు మధ్యలో.
వాళ్ళ ఫ్యామిలీని దూరడానికి నువ్వెవడు? ఏంది వాడు పెళ్లి చేసుకున్నాడు సంసారిపే
పెళ్లి కాదు గిల్లి కాదు, అమ్మాయికి ఇష్టం కూడా చేసుకున్నాడు. ఇప్పుడు నన్ను ఇష్టపడుతున్నాడు.
చేసుకున్నాడు కదా, ఇష్టమో ఇష్టం లేదో చేసుకున్నాడు.
ఇప్పుడు అమ్మాయికి నేను ఇష్టము.
మరి నువ్వు చేసేది ఏంది?
ఇప్పుడు నేను నేను పెళ్లి చేసుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా, ఆ పోతా.
పోరబోకు పని నువ్వు చేసేది అర్థమవుతుందా? అది చేసుకుని పో. నువ్వు ఇంతవరకు దాకా పతితో మాటలు మాట్లాడావు, ఇప్పుడు చెప్పు, ఇక్కడే చెప్పు.
ఇప్పుడు చెప్పవే లంజముండ, ఇప్పుడు చెప్పు. ఇప్పుడు దాకా ఎగిరా కదా, ఆ పౌరుషం ఏమైంది?
ఉండన్న, చెప్పండి అన్న.
ఎగిరా కదా నా మీద.
ఏ చెప్పు, అరే సైడ్ చెప్పు.
చెప్పు.
ఈ నటనలు నీకు వద్దమ్మా, నటనలు వద్దు.
అదే చెప్తున్నా, చెప్పేసి. ఇప్పుడు దాన్ని నటించాం కదా, ఎవరు తరపున చూసినాం కదా,
నేను నేను అడిగిందే చెప్పు. నీకు మొగుడు కావాలా అతను కావాలా? నాకు క్లారిటీ ఇచ్చి. నేను ఆయన నిన్ను ఒక్క మాట కూడా అన్ను, నేను పంపించేస్తాను, నేను వెళ్ళిపోదు. నాకు అదే కూడా చెప్పు చాలు. నీకు ఎవరు కావాలి ఇద్దరిలో?
చెప్పురా.
ఇతనే కావాలి.
ఇతనే కావాలి.
ఏదో ప్రూఫ్ అన్నావు కదా, చూపించు.
ప్రూఫ్ చూపిస్తాను, నువ్వు కనుక్కో ఒకసారి ఫోన్ చేసి, కనుక్కో ఒకసారి ఫోన్ చేసి ఎక్కడ దాకా వచ్చాడో కనుక్కో.
వస్తాడులే అన్న, రాని వచ్చిన తర్వాత మాట్లాడను.
ఎంతసేపు అన్నా, చాలాసేపు అవుతుంది.
రాని వస్తాడు కదా, రాని వచ్చాక తెలుస్తా నేను కూడా.
నేను లేనప్పుడైతే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తాడు, ఇప్పుడు ఏంటి రావట్లేదు? ఏంటట చెప్పవేంటి ఇలా చేస్తున్నావు?
నేను నిన్ను సరిగ్గా చూసుకోవట్లేదు. ఈ రెండు సంవత్సరాలు ఎలా చూసుకున్నాను నేను?
నేను నిన్ను చూసుకోవట్లేదా సరిగ్గానే?
పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లేదా?
పిల్లలు ఉన్నారే మనకి.
నువ్వే తీస్తున్నావు ఇప్పుడు అందరి ముందు పరువు. నేనేం నేనేం చేశాను?
ఎవరు తీస్తున్నారు? నేను అందరి ముందు ఎవరు పరువు తీయట్లా, నువ్వు
అక్క ఎవ్వరు లేరులే అక్కడ.
ఇది పరువు తీయడం కాదా?
తీస్తున్నావు.
నీ భార్యని నువ్వే పరువు తీసుకుంటున్నావు అందరి ముందు ఇక్కడ.
బయట పరువు నువ్వు తీస్తున్నావు అందరి ముందు. మన పిల్లల సంగతి ఆలో కాదు.
నువ్వు మంచిదానం అయితే ఎవరు ఏమనరు అక్క, అర్థమైందా? ఆయనకి నీ మీద అనుమానం ఏదో వచ్చింది అంతేనా?
నీకు అనుమానం వస్తే నన్ను అడగాలి, వేరే వాళ్ళ ద్వారా అందరి ముందు ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
నువ్వు ఆయనకి దొరకటం లేదు కదా,
వాళ్ళు ఏమైపోతారు వాళ్ళు ఏమైపోతారు నువ్వు ఇలా చేస్తే? మా అమ్మ ఇలా చేసింది అని వాళ్ళకి తెలిస్తే ఏమైపోతారు? మేమిద్దరం సావాలా మేము ముగ్గురు?
అర్థం చేసుకోమని చెప్తున్నాం అక్క. గొడవలు పడ్డానికైతే ఇక్కడ ఏం లేదు కదా.
ఎందుకు ఇలా చేస్తున్నారు?
నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారు?
హలో,
హలో హలో, వచ్చే రూమ్ దగ్గరకు వచ్చి అక్కడ గేట్ దగ్గర ఉన్నా, ఎక్కడికి రావాలి?
ఎక్కడున్నావు? లోపలికి రా.
ఏమైంది?
చూడు అర్జున్, వీళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు, మనం ఏదో తప్పు చేసామంటున్నారు.
అక్క అక్క ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నాను అన్న.
ఎవరు బ్రదర్ మీరు?
నేను వాళ్ళ బ్రదర్ నాన్న, కొద్దిసేపు నేను గొడవలు పడద్దు.
గొడవ పడ్డానికి ఎవరు లేరు బ్రదర్ ఈడ.
నేను అదే చెప్తున్నా, ఈ అమ్మాయి ఏమవుతుంది నీకు?
నాకా? మీకెందుకు?
నేను అదే అడుగుతున్నా, ఈయనేమవుతాడు ఏం తెలుసా?
మీకెందుకంటే నా బ్రదరు నా బ్రదర్ అడిగినప్పుడు నువ్వు
నేను
అరే
నాకు సమా
మాట్లాడినా
ఆగు ఆగు,
నా బ్రదర్కి సమాధానం చెప్పు.
అన్నా తిట్టనేలే అన్న, తిట్టనేలే, గమ్మును కొద్దిసేపు ఉండు.
చెప్పేది నువ్వు ఒక్క నిమిషం బ్రదర్.
ఎవడాడు ఎవడాడు నిన్ను తిట్టడానికి?
నేను ఎవరు తిట్టలే బ్రదర్ ఈడ, నేను
నేను అదే
మరి నీకెందుకు నీకు నీకెందుకు?
నార్మల్ మాట్లాడుతున్నా. మీకెందుకు? నీకెందుకు ఇప్పుడు నువ్వు తను.
నా బ్రదర్ అయినా నా బ్రదర్ అడిగినప్పుడు సమాధానం చెప్పు అంతే.
సమాధానం చెప్పాను అంటున్నాను, గొడవలేను. ఆయన కూడా తప్పే మాట్లాడటంలా,
నా బ్రదర్ అడిగినప్పుడు సమాధానం
ఇప్పుడు ఏమైంది చెప్పండి. ఓకే
క్లియర్గా మాట్లాడు.
చెప్పు.
ఓకే, ఇప్పుడు ఏమైంది చెప్పండి.
నేను మాట్లాడుతున్నాను అన్న, ఒక్క నిమిషం అందరూ వినండి. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ తెలుసా కదా నీకు?
తెలుసు.
సో ఆయనకి ఏంటంటే ఆమె మీద డౌట్ ఉంది. సో ఆయనకి ఆ అమ్మాయికి నీకు ఎఫ్ఐఆర్ ఉందనేసి ఆయన అంటున్నాడు. అది ఏందో ఎందుకు
సరే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
ఏమైంది
ఏమైంది కాదు, నువ్వు అట్ట మాట్లాడద్దు. నేను మంచిగా
ఏమైంది అంటున్నా.
ఏమైంది ఏమైంది
ఏమైంది కాదు, నిజం అబద్ధం అని చెప్పు చాలు.
ఇప్పుడు నిజమే అనుకో. అవును తెలుసు.
వాళ్ళిద్దరికి పెళ్ళి అయినది అర్థం అవుతుందా? ఏం ఆయన భార్యని పట్టుకొని ఇప్పుడు ఉందంటే
నాకు నచ్చిందిరా భయ్, నాకు నచ్చింది.
ఏం ఏం నీకు నచ్చింది?
ఏం నచ్చింది?
ఏ ఏంది
నా పిల్ల నీకు నచ్చడం ఏంటి అసలు? ఏం చేస్తున్నారు మీరు?
అన్నా ఒక మా ఉండనా ఒక నిమిషం.
నచ్చింది భయ్?
నీ ఫ్యామిలీలో అదే పర్సన్ ఒక మనిషి ఇట్లా నాకు నచ్చిందని తీసుకుపోతే నువ్వు గమ్మంటావా?
అరే నా ఫ్యామిలీ నీకు అనవసరం.
నీ ఫ్యామిలీ మరి
ఇక్కడ ఈ అమ్మాయికి ఇష్టం నేనంటే అడుగు.
నువ్వు ఇంతవరకు దాకా పతితో మాటలు మాట్లాడావు, ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు చెప్పవే లంజముండ, ఇప్పుడు చెప్పు.
ఇక్కడే చెప్పు.
ఇప్పుడు దాకా ఎగిరా కదా, పౌరుషం ఏమైంది?
ఉండన్నా చెప్పండి అన్న.
ఎగిరా కదా నా మీద, చెప్పు.
ఏ చెప్పు. అరే సైడ్ చెప్పు.
ఇప్పుడు దాకా కథలు చెప్పావు కదా, పౌరుషంగా మాట్లాడే కదా, నిరూపించు నిరూపించు అని అన్నావు కదా.
హలో ఆగాగు,
వాళ్ళ వాళ్ళ వైఫ్ అన్నా మాట్లాడినా
ఏ
నీదికలా దూరంగా ఉండి మాట్లాడు.
అన్నా.
ఏ నా వైఫ్తో నేను మాట్లాడుకుంటున్నా, నీ నీకేంటి మధ్యలో?
రే ఏం వెళ్ళు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న ఉన్నాను నన్ను
ఆగు ఆగు
ఎవడి మీద ఎవరిని దోస్తున్నా
భయ్యా
ఆగు
తెలుస్తుందా
ఉండు ఉండు.
ఆగు. అమ్మాయికి భయం.
ఏంటి? నా వైఫ్ మీద చేయి నువ్వు,
ఏ ఇప్పుడు నీ భయపడ్డు, నీకు నచ్చుతో
నీకు సిగ్గుందా?
నా వైఫ్ మీద చేయి
చెప్పేది
నీకు సిగ్గుందా అంటున్నా.
తీయి
ఇప్పుడు వాడి వల్ల నా దగ్గరికి వచ్చిందో ఏమన్నదా? ఏమన్నదా అంటే ఇష్టమైనది అర్థమైందిగా, మేము ఇద్దరం ఇష్టపడినాం, నువ్వు ఎవడ మధ్యలో?
ఏమన్నా ఉండ ఉండన్నా ఒక్క నిమిషం ఉండన్నా, నేను మాట్లాడుతాను ప్లీజ్ అన్న.
అంటే ఇప్పుడు వాడుతావు.
అన్న గొడవలు వద్దు, ఒక్క నిమిషం ఉండన్నా, నేను చెప్పేది ఉన్నా. ఇప్పుడు దాకా మాట్లాడా, ఒక నిమిషం మాట్లాడేసి మీరు ఇద్దరు వెళ్ళిపోతాను, నేనేం ఆపను మిమ్మల్ని. మా క్లారిటీ ఇచ్చేసి మాట్లాడు, గొడవలతో నేనేం పట్టంలే, అర్థమైందా?
సరే చెప్పు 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 చెప్పు.
మీ దాపరికాలు ఈ రోజుతో బయటపడ్డాయి, నేను కాదనలా.
పడ్డా ఇప్పుడు అదే చెప్తున్నా, చెప్పేసి.
ఈ నటనలు నీకు వద్దమ్మా,
ఇప్పుడు దాన్ని నటించాం కదా, ఎవరు తరపున చూసినావు కదా,
నటనలు వద్దు. నేను నేను అడిగిందే చెప్పు. నీకు మొగుడు కావాలా అతను కావాలి? నాకు క్లారిటీ ఇచ్చి నేను ఆయన నిన్ను ఒక్క మాట కూడా నేను పంపించేస్తాను, నేను వెళ్ళిపోదు. నాకు అదే ఒకటి చెప్పు చాలు. నీకు ఎవరు కావాలి ఇద్దరిలో?
చెప్పురా.
ఇతనే కావాలి.
ఇతనే కావాలి. నీకు మొగుడొద్దు.
ఇందాక ఏమన్నా
ఉన్నానా నేను చెప్పలేను ఒక మాట. మీ అమ్మ మీ నాయన మీ ఫ్యామిలీలో ఎవరు అడిగినా ఓ ఆయన ఇదే చెప్తాడు, ఓకేనా?
అంటే పిల్లలు పిల్లల్ని కూడా వదిలేస్తుందా
అలాగే
మీకు ఈయనకి ఏం సంబంధం లే, నువ్వు ఇంత వెళ్ళిపోతావు, పిల్లలు కానీ నీకు వద్దు, ఈయనే కావాలా?
వెళ్ళిపోతా, వద్దు, ఆయనే కావాలి.
ఏంటన్నా ఇది?
మరి ఇతను ఎందుకు చేసుకున్నావు పెళ్ళి?
ఆగు ఆగు ఆగు, నీకెన్నో అవసరం బ్రదర్, ఎందుకు పెళ్ళి చేసుకుంది?
వెళ్ళిపోతుందన్నా
ఎందుకు అవన్నీ వద్దు,
పెళ్ళి
ఏంటి
ఇవన్నీ వద్దు వద్దు.
చేసుకున్నా
ఆ అమ్మాయి అరేంజ్ మ్యారేజ్ చేసింది, ఇష్టం లేకుండా చేసిర్రు,
మరి అవన్నీ వద్దన్నప్పుడు
ఇష్టం లేకుండా నువ్వేం వేస్తున్నావు ఇప్పుడు?
ఇష్టం లేకుండా చేసిర్రు. హలో, అప్పుడు నాకు సోమత లేదు చేసుకోవడానికి, ఇప్పుడు నిన్న కష్టపడుతున్నా, నేను తీసుకెళ్తాను లవర్ని.
స్తోమత లేదు. మరి ఈమెకి ఇప్పుడు
ఎవరిని తీసిన వెళ్తావు? ఎవడ పిల్లని పట్టుకుని నీ లవర్ని అంటావు నువ్వు?
ఏ నీ పిల్ల కాకుండా లవర్ రా. ఏ
కొట్ట
నా
ఏ కొడుకు ఏ కొంచెం తప్పు వద్దన్న గొడవలు
ఆగన్నా.
ఏంటి సైలెంట్ ఉండవు? మూడు దగ్గర కొట్టుస్తావు నన్ను తీసుకొచ్చి చెప్పలే నోరు లేదా?
అన్నా. నీ మొగుడు కొట్టించేది కాదు ఇక్కడ. నేను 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 ఎవడంటే నీ
హలో బ్రదర్, అసలు నువ్వు అసలు మధ్యలో కొట్టినానికి వస్తున్నావా?
ఒరే నా బ్ర
నీకే సంబంధం లేకుండా ఫ్యామిలీ దూరం అమ్మాయిని తీసుకోవడం నీకు నువ్వెవడు అసలు?
ఎవరి సంగతి? మధ్యలో వాడు వచ్చిండు, మధ్యలో వాడు వచ్చిండు, వాడు వచ్చిండు మధ్యలో.
వాళ్ళ ఫ్యామిలీని దూరడానికి నువ్వెవడు? ఏంది వాడు పెళ్లి చేసుకున్నాడు, సంసారపే
పెళ్లి కాదు గిల్లి కాదు, అమ్మాయికి ఇష్టం కూడా చేసుకున్నాడు, ఇప్పుడు నేను ఇష్టపడుతున్నాడు.
చేసుకున్నాడు కదా, ఇష్టమో ఇష్టం లేదో చేసుకున్నాడు.
ఇప్పుడు అమ్మాయికి నేను ఇష్టము, ఇప్పుడు నేను నేను పెళ్లి చేసుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా, ఆ పోతా.
మరి నువ్వు చేసేది ఏంది? పౌరమోక పని నువ్వు చేసేది అర్థమవుతుందా? అది చేసుకుని పో.
ఫస్ట్ చదువుకున్న ఇన్ని రోజులు దాపకం వద్దుగా.
మరి ఈయనేం చేయాలా, మొగుడేం చేయాలి నువ్వు పెళ్లి చేసుకుంటే?
ఏమేం చేసుకుని బ్రో, ఏమేం చేసుకున్నా అనవసరం.
అన్నా ఇది పద్ధతి కాదన్నా, నువ్వు పెద్దోడు ఉండవు నాకన్నా, ఇది నువ్వు మాట్లాడే తప్పన్నా.
ఇదో ఎన్నొద్దు, ఎన్నెత్తి లంగా పంచాయతీలు వద్దు మనకు. నేను ఇష్టపడ్డా, నా లవర్ పెళ్లి చేసుకుందా అనుకున్నా, నీకు ఇష్టం
నీ నీ అభిప్రాయం చెప్పమ్మా. ఉన్నామా ఉన్నానా, నీ అభిప్రాయం చెప్పు చెప్పు నాకు.
చెప్పే చెప్పు
ఈయనతో రెండు రోజులు ఆయనతో రెండు రోజులు నటనలు వద్దు, నువ్వు ఓపెన్గా చెప్పు.
నేనే చేసుకుంటా.
చెప్పు, చేసుకుంటావా?
చేసుకుంటావా?
చాలుగా, ఇంకా అట్ట అయిపోయింది కదా.
పెళ్ళి పెళ్ళి చేసుకుంటావా?
ఆ చేసుకుంటా అంటుందిగా, చేసుకుంటా అంటుందిగా, ఇంకేంది
పెళ్లి చేసుకుంటావు అయితే నన్ను పిల్లల్ని వదిలేసి నువ్వు ఇతను పెళ్లి చేసుకుంటావు వీడిని. సరే అన్న ఒక్క రెండు నిమిషాలు అన్న
అన్నా వదిలే
అన్న అయిపోయిందిగా.
వస్తాను ఇక్కడ. రెండు నిమిషాలు
ఎక్కడికి?
అన్నా, ఒక రోజు మాట్లాడతారా అన్నా?
హలో, మాట్లాడుతున్నా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అలే రెండే రెండు నిమిషాలు అన్న వస్తాను, ఒక్క రెండే రెండు రెండు నిమిషాలు
ఎక్కడికి మాట్లాడుతూ వెళ్ళిపోతానేంది?
ఉందన్న ఒక రెండు నిమిషాలు అన్నాడు కదా, ఒక నిమిషం ఉండు.
క్లాస్ చేస్తుంది, చెప్పేసిందిగా. ఎన్నొద్దు బ్రదర్, చెప్పేసింది కదా, నేనంటే ఇష్టం, నేను పెళ్ళిసుకుంటా అన్నది. ఇంకా వచ్చి మీకు వచ్చే ప్రాబ్లం ఏంది? వెళ్ళండి మీరు చూసుకుంటాం మీరు.
సరేలే అన్న, నేను ఎక్కడికి వెళ్ళాను, నువ్వు వచ్చినావు, నువ్వు పోదు, ఉండు రెండు నిమిషాలు ఉండు.
ఏ ఇది నాలవరిల్లు, నువ్వు పక్కనోడివి, నువ్వు వెళ్ళిపో.
సరేలే అన్న, నేను పక్కన ఉండేలే, నీకు అర్థం కాలేదు మ్యాటర్, కానీ కొన్ని నిమిషాలు ఉండు, రెండు నిమిషాలు నీకు టైం ఇచ్చి వెళ్ళిపోతుంది, మిమ్మల్ని ఏం ఆపను నేను.
వెళ్ళిపోతాం.
ఒక నిమిషం అంత మాట్లాడచ్చా? మీ వైఫే కదా మాట్లాడుతున్నా.
మాట్లాడు, మన వైఫే మాట్లాడు.
ఇప్పుడు దాకా ఫస్ట్లో ఏమన్నావు అమ్మా? మీరు తప్పుగా అంటే నేను సారీ చెప్తాను, నేను ఆడబిడ్డగా నేనే తప్పు మాట్లాడలా, నీకు తప్పు కనిపిస్తే సారీ, కానీ ఇంతవరకు దాకా అన్నావు కదా నాకు ఎట్లాంటిది ఏం లేదు, ఫ్రెండ్షిప్ ఏం జాబ్ అనేసి. ఇప్పుడు ఇదంతా ఏంది? ఒక మాట ఆలోచించమ్మా, నీకు ఈ వయసులో అట్లా అనిపిస్తుంది కానీ పిల్లలు, భర్త, ఫ్యామిలీని వదిలేసి వస్తే నేను ఎట్లా చూస్తారు తెలుసు వాళ్ళంతా? ఎంత అవసరమా?
హలో బ్రదర్, మార్చకండి, మైండ్ సెట్ మార్చకండి.
నేను మార్చేది కాదన్నా, మార్చేది కాదు
చేసుకోండి పెళ్ళి.
అన్నా. అన్నా
కాదన్నా నా ఎదురుగా పెళ్లి చేసుకోమను. ఏ చేసుకుంటా అన్నా కదరా, చేసుకో, పట్టుకో పట్టు.
మాట్లాడతాం అన్నా. అన్నా
ఏ తీసుకో వెళ్ళండి చేసుకో, పెళ్లి చేసుకోను.
ఆగు బ్రదర్,
అన్నా అన్నా
ఏంటి
ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు,
నేను మాట్లాడతలే అన్నా, ఎన్నో వద్దులే
అన్న
ఒక నిమిషం ఆగు.
అన్నా, ఫ్యామిలీలు గొడవలు అవుతాయన్నా, వద్దన్నా
చేసుకొని అన్న, నా కళ్ళతో నేను చూడాలి కదా. పెళ్లి చేసుకోండి, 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 చేసుకో.
చేసుకుంటామే, భయపడడానికి లేదు, చేసుకుంటారా భయ్?
అన్నా. ఈ ఫ్యామిలీ నాశనం చేస్తున్నావు అన్నా నువ్వు వద్దే.
ఎందుకని నాశనం చేసేది? ఇప్పుడు నేను ఇష్టపడిన అమ్మాయి చేసుకుంటా పెళ్ళి. ఇందో ఇది చేసుకున్నాక అయ్యే ఎందుకు దాకా ఇన్ని రోజులు భయపడి తిరుగున్నాం కదా, ఇప్పుడు మొగళ్ళగా తిరుగుతాం, పెళ్ళి చేసుకున్నాం. ఎయ్యి ఎయ్యి చాలా.
నీ అమ్మ నా జీవితాన్ని నాశనం చేసావు కదా ఏంటి అసలు, నేను జీవితాన్ని నాశనం చేసావు కదేంటే లంజం ఉండ.
ఏ ఇప్పుడు ఆగు ఆగు, నువ్వు భయపడకు, నేనున్నా.
నా పిల్లల జీవితాన్ని నా జీవితాన్ని నాశనం చేసావు కదేంటి అసలు.
రే
నా ముందు వేరే వాడితో పెళ్లి చేసుకుంటావు నువ్వు, పెళ్లి చేసుకుంటావు వేరే వాడితోనే, నన్ను కాదని.
ఏ ఆగు అన్నా, ఇంకొద్దు, పెళ్ళి చేసుకోమన్నాడుగా, ఆగురా భయ్. చేసుకున్నాగా ఇప్పుడు ఆ పెళ్ళమ్మేగా.
నువ్వు ఈరోజు సుఖం చూసుకొని వెళ్ళిపోతున్నావు అనుకో, రేపు నిన్ను ఏ ఏ వాళ్ళ ఫ్యామిలీలో కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ పిల్లలు కూడా రెస్పెక్ట్ ఇవ్వరు నీకు.
ఇప్పుడు అన్నీ వద్దు బ్రదర్,
నేను అదే చెప్తున్నాను, నీకోసం చెప్తున్నా, ఆయన పిలుస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీలో ఒప్పుకుంటారు ఒప్పుకోరు నాకు తెలియదు.
ఇప్పుడు ఉన్నొద్దు,
నిన్ను ఇటు తీసుకుపోతే ఈరోజు ఈరోజు నువ్వు అడుగు పెట్టి వెళ్ళినావంటే నిన్ను ఎవరు రెస్పెక్ట్ చేయరు, నీ జీవితం నాశనం అయిపోద్ది.
ఒప్పుకోకపోయినా తీసుకెళ్తా, నేను సాక్కుంటా.
నేను నీకోసం చెప్తున్నా, నేను కాళ్ళు కట్టు కాళ్ళు పట్టుకుంటానమ్మా, ఇలాంటి వద్దమ్మా.
అంతొద్దు బ్రదర్, మైండ్ డిస్టర్బ్ అది చేయకండి, వద్దు, అంతొద్దు.
అన్నా నీకు అన్నా
నేను చూసుకుంటా బ్రదర్, అమ్మాయిని నేను చూసుకుంటా, ఇవన్నీ వద్దు బ్రదర్.
అన్నా
నేను చూసుకుంటా.
నేను ఉండే అన్న కొంచెం మాట్లాడినా,
వద్దన్నా, వీళ్ళు మళ్ళీ ఎందుకన్నా వెళ్ళిపోమన్నాం కదా, పంపించన్నా.
ఒక్క నిమిషం అర్థం చేసుకో అక్క, నీ కాళ్ళు పట్టుకుంటాను అక్క,
నేను మాట్లాడుకుంటా మా అమ్మమ్మ నాన్నలతో నేను మాట్లాడుకుంటాను, వీళ్ళు వద్దన్నా వద్దన్నా, నా వల్ల కావట్లేదు,
ఉండన్నా నువ్వు ఒక్క నిమిషం మాట్లాడి అన్న, నేనేం కా నేనేం అంటాను లేదన్నా,
ఇప్పుడు అతనే వస్తున్నప్పుడు మీకేం
వెళ్ళిపో ప్లీజ్.
నేను చెప్పనే అన్నా, నాకేం
బ్రదర్ ఇంకా?
ఆ లంజం ఉంటే నన్ను కాదని నా ఎదురుగానే వేరే వాడితో పెళ్లి చేసుకుంది.
కాదులే అన్న.
ఇంక నాకు ఎలా ఉంటుంది? ఇంక మా అమ్మమ్మ నాన్నలు ఇలా చూస్తే ఇంక తట్టుకుంటారు వాళ్ళు?
అమ్మా నా మాట అన్న, అమ్మా అమ్మా నా చెల్లెలు నా చెల్లెలాగా చెప్తా ఉన్నా నీకు, అవన్నీ తీసి పంపించు.
తట్టుకోగలుగుతారా? నా పిల్లలు తట్టుకోగలుగుతారా? వద్దన్నా ప్లీజ్, వెళ్ళిపోను. నేను చచ్చిపోయిందని చెప్తే అవసరమైతే వద్దన్నా ప్లీజ్ అన్న.
నువ్వు నా చెల్లెలు అనుకుని నేను చెప్తున్నా, జీవితం నాశనం చేసుకోవద్దు. గొడవలు అనేవి వైఫ్ అండ్ హస్బెండ్లు వస్తూ ఉంటారా, అవన్నీ పట్టించుకోకూడదు. ఏదో క్లారిటీకి వచ్చిన వదిలేసి ఇవన్నీ తీసి పారేసి ఆయనతో కూడా ఇంటికి వెళ్ళి నా మాట.
బ్రదర్ తనకి ఇష్టం అయింది ఆల్రెడీ, నువ్వు మధ్యలో మైండ్ వాష్ ఏం చేయని అవసరం లేదు, ఓకేనా? ఇప్పుడు నేను అమ్మని బలవంతం తీసుకెళ్ళట్లా
నాన్న, నేను నీ మంచి కోసం చెప్తున్నా, నీ హస్బెండ్ కోసం చెప్తున్నా. అతను ఏమన్నాడు తెలుసా నీకు అర్థమవుతుందా? నేను తీసుకెళ్ళడానికి చూస్తున్నాడు. ఆయనతో కూడా వెళ్ళిన తర్వాత ఏ రిస్క్లో పడ్డా నీ జీవితం నువ్వే నాశనం చేసుకున్నావు, నీ చేతులు గుండా.
బ్రదర్, అది మే తర్వాత మీ ఇద్దరు చూసుకుంటా బ్రదర్. ఇప్పుడు మీకు వచ్చే ప్రాబ్లం లేదు, మా ఇద్దరు చూసుకుంటాం అన్నీ,
నేను నీకు బలవంతంగా నేనేం చెప్పలే, ఆలోచించు అని చెప్తున్నా. నీకు నచ్చితే చేయి, లేకపోతే లేదు నాన్న. నేనైతే ఓ నీకు ఇంతకన్నా ఏం చెప్పలేను. ఇప్పుడు గొడవలు ఈ రోజు వస్తాయి, రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత మా అయిపోతాయి, మర్చిపోతారు దాని గురించి. కానీ నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళినావంటే నీ లైఫ్లో ఏ కష్టం వచ్చినా బాధ్యత నువ్వే దానికి.
నేను చూసుకుంటా బ్రదర్. తనకేం కష్టం వచ్చి నేను చూసుకుంటా.
సరే నువ్వు మాట్లాడు
నేను కావాలా వాడు కావాలా?
నువ్వే కావాలి.
ఇప్పుడు చెప్పు కదా, క్లారిటీ వచ్చింది కదా, చేసి చేసుకున్నాం, ఇంకొచ్చిన ప్రాబ్లం ఏంది మీది?
అన్న, ఏం చేయమంటావు చెప్పన్న ఫైనల్గా?
అన్న నా కళ్ళ ముందు వీళ్ళిద్దరు ఉండకూడదన్న. ఈ లంజం అన్న లంజోడిని దెంగమని బయటికి.
రే ఏం మాట్లాడుతున్నావురా?
అన్నా అన్నా అతను మొగుడు అన్నా.
ఏ
సర్లే బ్రే వదిలేసి, నాకెందుకు వాడి
ఏ ఏ
ఇల్లు అన్న అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళిపోమని చెప్పాను.
చిల్లరగాడు ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. మీకు వచ్చి క్లారిటీ అయిపోయింది కదా, దా మరి అంత క్లియరే కదా, ఏం ప్రాబ్లం లేదు కదా,
అమ్మా నీ గురించి చెప్తున్నా, ఆలోచించను అన్నారే
అనుకోండి.
ఆలోచించేదైతే ఆడి మెడలో దండ వేయకముందే ఆలోచించు.
మా వద్దులే, మనకు వద్దులేదా?
మాట్లాడుతుంటే అలాగే వెళ్ళిపోయాడు చూసాను.
అన్నా, ఫీల్ అవుతారా అన్నారు అన్నట్లు.
ఫీల్ అవ్వడం కాదన్న, ఏ మొగుడికైనా ఇలా ఉంటుంది అసలు. ఇంత ఘోరంగా ఇంత ఇంతలా ఇది చేస్తుంది అసలు.
అసలు ఎంత ఎక్స్పెక్ట్ ఫస్ట్లో ఏం చెప్పిందన్న, నాకేం సంబంధం లేదు, నాకేం.
చూసా కదన్నా, నాకు తెలుసు అన్న, నేను నాకు తెలుసు, నేను చూసా, నా కళ్ళతో చూసా కాబట్టే కదా అసలు. ఇప్పుడు నా పిల్లల సంగతి ఏంటి, వాళ్ళని ఎలా చూసుకోవాలి? ఇప్పుడు అమ్మేదని అడిగితే నేనేం చెప్పాలన్న సమాధానం? అమ్మ ఎక్కడికి వెళ్ళిందని అడిగితే నేనేం చెప్పాలి వాళ్ళ పిల్లలకి సమాధానం? అలా కావట్లేదన్న అసలు.
నీ ఎదురుగా ఇప్పుడు చూసావు కదా, నీ దగ్గర ఎంతలా మాట్లాడింది, వాడు వచ్చిన తర్వాత ఎలా మాట్లాడింది.
అలా నేను ఆమెకి వాళ్ళు మన మాట కూడా వింటం లేదన్న. నేను ఎంతతో చెప్దాం అనుకున్నాను కానీ వాడు ఎంతసేపు అయినా నీది క్లారిటీ అయిపోయింది కదా.
సరే నా కోసం కాకపోయినా పిల్లల కోసమైనా ఉండాలి కదన్నా. పిల్లలు ఏం చేశారు మధ్యలో? మా ఇద్దరి మధ్యలో వాళ్ళిద్దరు నలిగిపోతున్నారు. నా వల్ల కావట్లేదన్న అసలు. ఇప్పుడు నేనంటే ఇష్టం లేదు, నా వల్ల ఇది జరిగింది, ఇది సుఖం లేదని అని చెప్తే నేను సుఖాన్ని ఇస్తాను కదా. నన్ను కాదని వేరే వాడితో సుఖం కావాలని అనుకుంటే ఎట్లా అన్న? పిల్లల సంగతి ఏంటి?
ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఈ మధ్య పరిచయమా ఎట్లా, అంతకు ముందే ఉందా ఏందన్నది?
ఇలా ఆఫీస్ నుంచే పరిచయం అన్న వీళ్ళకి, ఆఫీస్ నుంచే పరిచయం.
ఆ.
నేను మానిపించేసిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది అది.
మరి వాళ్ళ ఫ్యామిలీకి తెలియదన్న ఇదంతా వాళ్ళకి?
వాళ్ళ నాన్న ఒక్కడే ఉన్నాడన్న, ఎవరు లేరు.
ఆ. ఓకే.
వాళ్ళ నాన్న కూడా మొన్న హార్ట్ అటాక్తో చనిపోయాడు.
ఆ.
అంతకుముందే వాళ్ళ నాన్న రెండు మూడు సార్లు బెదిరించాడు, ఈ అమ్మాయిని బెదిరించాడు.
ఈ అమ్మాయిని అంటే వాళ్ళ నాన్నకి తెలిసి ఈ అమ్మాయి గురించి.
అప్పుడు తెలుసు ఈ అమ్మాయి ఇలా చేస్తుంది, ఇలా ఉంటుంది, వేరేవాడితో తిరుగుతుంది అని తెలుసు.
ఆ. ఆ. ఆ.
తెలిసిన తర్వాత వాళ్ళ నాన్న బెదిరిస్తే కామ్గా ఉంది, ఏం మాట్లాడలేదు. ఆ వాళ్ళ నాన్న బెదిరించిన రెండు మూడు రోజుల వరకు సైలెంట్గా ఉంది.
ఆ.
వాళ్ళ నాన్న ఎప్పుడైతే చనిపోయాడో అప్పటి నుంచి మళ్ళీ లంజ కథలు మొదలెట్టిందన్న. నాకు తెలుసు అన్న, ఈ లంజం ఉంటే ఇట్లా చేస్తుందని నాకు తెలుసు, నాకేం అర్థం కావట్లేదు. అది ఎప్పటి నుంచో వెళ్ళాలని అనుకుంటుందన్న.
ఆ.
ఈరోజు వెళ్ళాలనుకుంది, వెళ్ళిపోయింది. కాపలా కాయాల్సి వస్తుంది. బయట రోజు వెళ్ళి వచ్చేటప్పటికి ఎవరు చూస్తారు, ఎవరు చూడట్లేదని నేను టెన్షన్ పడి, పిల్లలు ఎక్కడ చూస్తారని వాళ్ళని ఇది చేసి నా వల్ల వాళ్ళు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు. వెళ్ళిపోయింది కదా, వెళ్ళని, దాన్నైనా ప్రశాంతంగా ఉన్నాను, నా పిల్లల్ని నేను చూసుకుంటాను.
అన్న నీకు నేను ఒక తమ్ముడిగా చెప్తున్నాను, వయసు ఏమి అవ్వలేదన్న, నీకు మంచిగా పెళ్లి చేసుకో, మంచిగా ఉన్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి ఇట్లా అసలు నాకు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఇట్లా వాడు రావడం ఏంది, పెళ్లి చేసేయడం ఏంది, పెళ్ళి వెళ్ళిపోవడం ఏంది, మొగుడిని వదిలేసి వెళ్ళిపోయింది అన్న అమ్మాయి, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను నమ్మ ఎంతగా నమ్ముంటే అమ్మ ఈ లైఫ్ అనేది ఏమైనా చూసుకునిందా, పిల్లల్ని చూసుకునిందా, ఫ్యామిలీ మొగుడు ఏం పట్టించుకోకుండా?
ఎవరిని పట్టించుకోలేదు, అది ఎవరిని పట్టించుకో. పెళ్ళైన మహా అయితే నెలకు రెండు నెలలకు నాతో ప్రేమగా ఉంది, ఆ తర్వాత అసలు పట్టించుకునే లేదు,
అంటే మీది అరేంజ్ మ్యారేజ్ అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పినారా చేసుకునేది, కానీ లవ్ అట్లా ఏం లేదు నీ మీద.
ఏమీ లేదన్న, అరేంజ్ లేదు. ఆ రోజు ఏదో పెళ్ళైన కొత్తలో వైఫ్ ఎలా చూపిస్తుందో అలా చూపించింది. తర్వాత నా మీద మోసు తీరిపోయింది, వేరే వాడితో వెళ్ళింది.
ఉమ్. నీ నాన్న నాకు ప్రామిస్ చేయనప్పుడు నువ్వు ఇంక భార్య ఎట్లా చేసింది అనేసి ఏ ఒక్క ఆలోచన పెట్టుకోకూడదు. నాకు మాట పిల్లలు మాత్రం జ్ఞాపకం పెట్టుకున్నాను. నువ్వు అట్లా అయిందనేసి తాగడం కానీ ఎక్కువ ఏదైనా డెసిషన్ తీసుకోవడం అనేది పెట్టుకోబాకన్నా, అర్థమవుతుందా నీకు?
సరే
నేను నా తమ్ముడు ఉన్నాడు అనుకో, నీకు జాబ్ కావాలని ఫ్యామిలీకి ఏం కావాలో నేను సపోర్ట్గా నేను ఉంటా. ఆ?
సరే
నా సైడ్ చూడు, నువ్వు అవన్నీ వదిలి లైట్ తీసుకో, నా మాట విను. నువ్వే చెప్తున్నావు పోతే పోయిందన్న, అది ఎన్ని రోజుల నుంచో ప్లాన్లో ఉన్నదన్న నువ్వే అన్నావు, మరి వెళ్ళింది కదా, దాని గురించి వదిలి ఇంకా. ఆ?
ఎలాగ వదిలేస్తానన్న,
నాకు బాధగానే ఉందన్న, కాకపోతే ఏం చేయగలుగుతాం చెప్పు.
ఎలాగ వదిలేస్తాను చెప్పు, నువ్వేనా చెప్పు.
నేను అమ్మాయి ఏదో కొద్దిగా ఇట్లా తప్పు ఏదన్నా కొద్దిగా చాటింగ్ గీటింగ్ లాంటిది ఉంటుంది, మామూలుగా మాట్లాడి పంపిద్దాంలే అనుకున్నా. ఆ అమ్మాయి సడన్గా వాడు చెప్పినప్పుడు నా అమ్మాయి సైడ్ ఓడి సైడ్ వెళ్ళిపోతుంది అన్న. అమ్మాయి నాకు ఆశ్చర్యం వేసింది, ఎంత కాన్ఫిడెన్స్గా ఉందో చూడు.
మొగుడిని కాదని వాడి సైడ్ వెళ్ళింది చూడు, అది ఎంతలా దిగజారిపోయిందని నాకు అర్థమవుతుంది.
వాడు పక్కన వెళ్ళిందంటే ఎంత కాన్ఫిడెన్స్గా ఉందో చూడన్న అమ్మాయి.
నాకు అర్థమైందన్న. ఇంకా ఇంక దాని గురించి అసలు నేను పట్టించుకోను, ఆలోచించను. నేను నా పిల్లలు, నేను నా పిల్లలే అంతవరకే.
అదొక్కటి, అది నువ్వు ధైర్యంగా ఉండాలి. తమ్ముడుగా ఉన్నా
అమ్మేదరా అని అడిగితే నేను చచ్చిపోయిందని చెప్తాను తప్ప కానీ
వద్దు అలాంటిది ఏం చెప్పొద్దులే అన్న, వాళ్ళు ఏం పట్టించుకోవద్దు. నువ్వు వయసు ఉంది, నువ్వు మళ్ళీ మ్యారేజ్ చేసుకుందువు,
రేపు అన్న రోజున నన్ను అడుగుతారు కదన్నా, నా పిల్లలు అమ్మేది నాన్న అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? రేపు అన్న రోజున ఎందుకు ఇప్పుడు వెళ్ళంగానే అమ్మేది నాన్న నీతో పాటు వెళ్ళింది కదా అని చెప్పని అడుగుతారు.
నువ్వు ధైర్యంగా ఉండాలా, అర్థమైందా?
నేను ధైర్యంగానే ఉంటానన్నా. ఇంకా నేను ఇంకా అసలు నేను ఆ అమ్మాయి గురించి ఆలోచించను, పట్టించుకోను.
అలాంటి ఏం
నేను నా పిల్లలు ఆఫీస్ అంతవరకు నేను అంతవరకే చూసుకుంటాను.
అదే అన్న. మీకు అమ్మ నాన్న ఉన్నారన్న?
నాకు అమ్మ నాన్న ఉన్నారు.
ఉన్నారా?
అవసరమైతే మా అమ్మ నాన్ననే ఇక్కడ నేను తెచ్చుకుంటాను, వాళ్ళు చూసుకుంటారు నా పిల్లల్ని, పోషించుకుంటాను.
పిల్లలు దగ్గర తెచ్చుకొని
ఏమవుతుంది
చెప్పు, వాళ్ళకి జరిగింది చెప్పు అన్న. ఎట్లా అంటే నువ్వేదో అనేసి అట్లా అయింది అనుకుంటారు, కానీ నేను రమ్మన్నా వస్తాను, వచ్చి వాళ్ళతో మాట్లాడతాను. అంటే అసలే నాకు అసలు సన్నివేశం మర్చిపోలేకపోతున్నాను నా సంఘటన అసలు జరిగింది.
ఇప్పుడు నేను చెప్పినా కానీ మా అమ్మ నాన్నలు చాలా బాధపడతారు. నువ్వు కూడా ఒకసారి నువ్వు ఒక్కసారి వచ్చి మాట్లాడన్న, నాకు ఇది ఒక్క హెల్ప్ చేసి పెట్టన్న ప్లీజ్ అన్న.
నేను వచ్చి మాట్లాడతాను అన్న, నేను వచ్చి మాట్లాడతాను. నేను నేను మాట్లాడతాను అన్న, నేను మాట్లాడతాను.
నేను అడుగుతుంది నేను అదే రిక్వెస్ట్ చేస్తాను, ఇలా వెళ్ళిపోయింది ఇలా వెళ్ళిపోయింది అని చెప్తే చాలన్న, అదొకటే నాకు చేసి పెట్టు ప్లీజ్ అన్న, నాకు అదొకటే చేసి పెట్టు.
ఓకే, నేను చేస్తానన్న, నేను చేస్తాను చేస్తాను. నువ్వు బాధపడకూడదు అయితే, నువ్వు టచ్లో.
నేను ఇంకా అసలు లేదన్న, ఇంకా నేను దాని గురించి అసలు ఆలోచించను, నేను బాధ అసలు పడను నేను.
ఓకే
అది వెళ్ళిపోయింది, ఇంకా అది ఎవరితో ఇంకా నాకు సంబంధమే లేదు.
ఓకే,
ఓకేనా? నాకు ఇది ఒక్కటి చేసి పెట్టండి.
నేను చేస్తాను, నేను వచ్చి మాట్లాడతానన్న. నేను మాట్లాడతా, నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ, ఓకేనా?
ఓకే,
పిల్లలు కూడా నేను చూసుకుంటా, ఏం బాధపడద్దు.
Thanks అన్న.
ఓకే, బాధపడద్దు, నువ్వు బాధపడద్దు.
My dear Markandeya మంచి మాట చెప్తారా?